Balcony originals Bhusetti jewellers సమర్పణలో ప్రేమ్ కుమార్ వలపల నిర్మాతగా తీసిన డాక్యుమెంటరీ ప్రొద్దుటూరు దసరా. మురళీకృష్ణ తుమ్మ డైరెక్ట్ చేసిన ఈ డాక్యుమెంటరీ స్క్రీనింగ్ కు Palasa nineteen seventy eight fame director Karun Kumar తో పాటు ఉదయ్ గుర్రాల, విప్లవ్, మహేష్ విట్టా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. డాక్యుమెంటరీ అంటే ఎంగేజింగ్ గా ఉండదని అంతా అనుకుంటారు, కానీ ప్రొద్దుటూరు దసరా చాలా ఎంగేజింగ్ గా అద్భుతంగా అనిపించిందన్నారు డైరెక్టర్ కరుణ్ కుమార్.
ప్రొద్దుటూరు దసరా అంటే మా ఊరు గురించి మేము చెప్పుకోవడమే అందరికీ, ఆడికైనా బయటకు పోతే మా ఊర్లో దసరా అటే జరుగుతుంది ఇటే జరుగుతుంది అని. బట్ చాలా మందికి తెలియదు. దాన్ని డాక్యుమెంటరీ తీసి ఇట్లా అందరికీ చూపిద్దామనే ఆలోచన వచ్చిన ప్రేమ్కి ఫస్ట్ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆ, దసరా వచ్చిందంటే ఊరికి వెళ్ళిపోతాం మేము. ఏముందిరా మీ ఊర్లో అంత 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 సూపర్గా ఏం చేస్తారా అంటే మేము చెప్పుకోవడమే కానీ ఆ, ఎప్పుడు అది ఎట్లుంటది అనేది ఏమి తెలియదు. అండ్ మీరు చూసింది కూడా చాలా తక్కువ, ఇంకా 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 చాలా ఉంటది మొత్తం. యాక్చువల్గా ఏంటంటే యూత్ వచ్చారంటే మాత్రం పది రోజులు పండగ, వాళ్ళ ఊరంతా అమ్మాయిలు తిరుగుతా అంటారు. ఎక్కడెక్కడ ఉండే అమ్మాయిలంతా మా ఊరికి వచ్చేస్తారు ఆ పది రోజులు. లాస్ట్ రోజు ఆ, ఈ మన జానపద కార్యక్రమాలు కానీ మొత్తం ఆ, ఊర్లో ఏ మూలకి వెళ్ళినా కానీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి చెప్పడం మిస్ అయింది, ఒక టెంపుల్లో కాదండి, మా ఊర్లో పది టెంపుల్స్ ఉంటే పది టెంపుల్స్ లో దసరా జరుగుతూనే ఉంటది.
ఒక నిజాన్ని స్టోర్ చేయడం అనేది అది ఎంత బెటర్గా స్టోర్ చేస్తే ఫ్యూచర్కి అంత హెల్ప్ అవుతుంది, అంటే ఫ్యూచర్ జనరేషన్కి అంత హెల్ప్ అవుతుంది. సో మేబీ ఇంకా కమింగ్ ఫ్యూచర్లో అసలు ఈ పండుగ ఎట్లా జరుగుతుంది, ఏంటిది ట్రెడిషన్స్ అనేవి ఉంటాయా లేదా, ఉంటాయా ఉండవా అనేది ఇంకా అది ఆ, తెలీదు. సో ప్రొద్దుటూరు వాళ్ళకి ఇది ఒక మంచి డాక్యుమెంటేషన్ ఇది బేసిక్గా. అందుకే అది తీసుకున్నందుకు, అది ప్రొడ్యూస్ చేసినందుకు అండ్ డైరెక్ట్ చేసినందుకు ఫస్ట్ మురళి గారికి అండ్ ప్రేమ్ గారికి కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఇందులో బేసిక్గా మాట్లాడాలంటే డాక్ ఈ డాక్యుమెంటరీలో మాట్లాడాలంటే కొన్ని విషయాలు అంటే ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయం ఏంటంటే మన అంటే తెలుగు స్టేట్స్లో దసరాని ఇంత రేంజ్లో చేస్తారనేది ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు తెలియదు. అంటే నేను ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నా కానీ ఎప్పుడు ఇంత విజువల్ చూస్తుంటే ఓ ఇంత పెద్దగా అసలు ఒక ఫెస్టివల్ ఇంత చేస్తారా అనేది తెలియదు. అదొక కొత్త విషయం తెలిసింది ఈరోజు. అండ్ మ్యూజిక్ ఇచ్చిన యశ్వంత్ నాకు కూడా చాలా ప్లేస్లో చాలా మంచిగా ఎమోషన్స్ అంటే ఉన్న విజువల్స్ కి చాలా యాడ్ చేశాడు. సో ఒకసారి వన్స్ అగైన్ ఈ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి congratulations and all the very best.
Next దసరాకి నన్ను ప్లీజ్ తీసుకెళ్ళబ్బా, ప్రొద్దుటూరు తీసుకెళ్ళు. అండ్ లైవ్ గా ఇంకా చూడాలని ఉంది నాకు, సరిపోవట్లేదు యాక్చువల్లీ. వెళ్దాం. యా, యాక్చువల్లీ నాకు ప్రేమ లాంగ్ బ్యాక్ ఎప్పటి నుంచో తెలుసు.
మేము కలిసి ఒక ప్రాజెక్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ అతను ఈ ప్రాజెక్ట్ లో ఆక్యుపై ఉండే అనమాట. అండ్ ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఉండే అంటే ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అయింది bro? Almost three years three years continuous గా ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేయడం అంటే not a small thing తెలుసా? ఎంత పేషెన్స్ అండ్ డెడికేషన్ ఉండాలి. అండ్ మీరందరు చూసారు, విజువల్స్ కానీ మ్యూజిక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. And investors out there, you can trust Prem and you can invest, and he's he can well organize a project. Yeah, thank you, thank you everyone. And yeah, I'll be coming to Proddatur, <laughs> చూస్తాను. Thank you so much.
Documentary ఇక్కడ కేవలం ఇన్ఫర్మేషన్, ఆ టెన్ డేస్ లో ఏం జరుగుతుందో ఇన్ఫర్మేషనే కాకుండా ఎమోషన్ ని కూడా చాలా చక్కగా డాక్యుమెంట్ చేశాడు ఆ, మురళి. Thank you very much. And చాలా క్వాలిటేటివ్ గా అండ్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రొడ్యూస్ చేసిన ప్రేమ్ కి kudos to Prem, congratulations to your team. చాలా మంది వర్క్ చేశారు. ఈ రోజు మీరు ప్రీమియర్ చేస్తున్నారంటే you are already one step closer to your success. Many more wishes for your future projects. తర్వాత ఈ Balcony Originals is the production house. Prem Balcony Originals పెట్టి ఇంతకుముందు ఒక వీడియో సాంగ్ చేశాడు ప్రొద్దుటూరు మీద. దాని తర్వాత ఈ డాక్యుమెంటరీ చేయడం జరిగింది. యశ్వంత్ నాగ్ గారు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. Thank you very much. And Busetti Jewellers Busetti Rammohan గారు ఈ ప్రజెంట్ చేసినందుకు thank you one and all for coming here.
Documentary అని వచ్చేటప్పుడు నార్మల్ గా నేనేం ఎక్స్పెక్ట్ చేసి వచ్చానంటే, నేను చూసిన డాక్యుమెంటరీస్ అంటే డాక్యుమెంటరీస్ చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసే డాక్యుమెంటరీ, అంటే ఏదైనా ఒక సంఘటనను కానీ లేదంటే ఒక ఈవెంట్ని కానీ ఏదైనా ఒక సందర్భాన్ని కానీ ప్రాపర్ గా డాక్యుమెంట్ చేస్తారంట. ఆ సంద ఏం జరిగింది అనేది. ఇందులో చాలా ఉన్నాయి, క్రైమ్ డాక్యుమెంటరీస్ ఉంటాయి, డాక్యూ డ్రామా అంటారు. అంటే ఆ, ఇప్పుడు వీరప్పన్ లాంటి ఆ, ఒక చందన స్మగ్లర్ గురించి ఒక డాక్యుమెంటరీ చేసినప్పుడు అతను బ్రతికలేడు కాబట్టి అతను రిసెంబుల్ చేస్తూ ఆ డ్రామాని సెపరేట్ గా చూపిస్తూ అట్ the same time మళ్ళీ ఆ, నిజమైన నిజ జీవితంలో వ్యక్తులతో వాళ్ళతో మాట్లాడిస్తూ అది చేసినంత డాక్యూ డ్రామా అంటారు. ఇది కాకుండా సైంటిఫిక్ డాక్యుమెంటరీస్ ఉంటాయి, యానిమల్ డాక్యుమెంటరీస్ ఉంటాయి. అయితే దురదృష్టవశాత్తు డాక్యుమెంటరీస్ మీద మనకి పెద్ద అవగాహన లేదు. సో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ అక్కడ చేసేది. దూలం సత్యనారాయణ లాంటి వాళ్ళు తప్ప చాలా తక్కువ మంది డాక్యుమెంటరీస్ ని చూస్తారు. నిజం నిజాన్ని చెప్పాలంటే ప్రాపర్ గా డాక్యుమెంటరీస్ చేస్తే సినిమా కంటే చాలా పెద్ద మార్కెట్ అది. సినిమా కంటే చాలా చాలా పెద్ద మార్కెట్. ఆ మార్కెట్ ఏంటి, దాని పొటెన్షియాలిటీ ఏంటి అని తెలియదు. రెండోది ఏంటంటే దురదృష్టవశాత్తు మనకి దానికి నిర్మాతలు దొరకరు. ఎందుకంటే ఆ డాక్యుమెంటరీస్ తీసేవాళ్ళు దాన్ని ప్రాపర్ గా అంటే ఇప్పుడు ఎంగేజింగ్ గా తీయడం, నేను నెక్స్ట్ అది మాట్లాడతాను.